హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు సీఎం రేవంత్ రెడ్డి ఒక గుడ్ న్యూస్ కూడా అందించారనమాట. వీరందరికీ కొత్త పెన్షన్లు అయితే రాబోతున్నాయి. పెరిగిన పెన్షన్లు ఈ తేదీన కూడా అందించబోతున్నారు. దీనికి సంబంధించి ప్రభుత్వం తాజాగా కొత్త వ్యవస్థను కూడా తీసుకురాబోతున్నారు. ఒక గుడ్ న్యూస్ అయితే అందించారనమాట. ఏ తేదీకి నుండి ఇస్తారు, ఎవరెవరికి ప్రభుత్వం అందించబోతుంది, ఎంతమంది లబ్ధిదారులు, దీనికి సంబంధించి ప్రభుత్వం నుంచి తాజాగా ఎలాంటి నిర్ణయం తీసుకుంది, సో ఈ నెల పెన్షన్లు ఎంతవరకు తీసుకున్నారు, ఇంకెంతమందికి రావచ్చు, వీరికైతే పెన్షన్లు కూడా రద్దు చేయబోతున్నారు అనే వార్తా కథనాలు అయితే వినిపిస్తున్నాయి. దీనికి సంబంధించి విత్ ప్రూఫ్ అయితే చూపించడం జరుగుతుందండి. ముందుగా వీడియోస్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, కొత్తగా ఛానల్ వస్తే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ మీద ట్యాప్ చేయండి. మిత్రులందరూ కూడా వీడియోను షేర్ చేయండి. ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ప్రభుత్వం నుంచి తాజాగా సీఎం రేవంత్ రెడ్డి ఒక అప్డేట్ అయితే అందించారనమాట. గుడ్ న్యూస్. వివరాలకు వచ్చినట్లయితే ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం అమలవుతున్నటువంటి వాలంటీర్ వ్యవస్థ ఏదైతే ఉందో దానికి ప్రవేశపెట్టారు కదా. ఇప్పుడు ప్రస్తుతానికి తెలంగాణలో కూడా దాన్ని ప్రవేశపెట్టడానికి సిద్ధమవుతున్నట్టు తెలుస్తుంది. పార్లమెంట్ ఎన్నికల తర్వాత 36,000 పోస్టులు అయితే ఉంచుతారండి. దాని తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం ప్రధాన కార్యక్రమాలను ప్రచారం చేయడమే కాకుండా లబ్ధిదారులకు సామాజిక భద్రత పింఛన్లు, ఇక్కడ మనం క్లియర్ గుర్తుపెట్టుకోవాల్సింది పెన్షన్లకు సంబంధించి భద్రతా పెన్షన్లు అంటే ఆసరా పెన్షన్లు 2016 రూపాయలు ఇస్తున్నారు. ఇప్పుడు ప్రస్తుతానికి 4016 రూపాయలు ఇస్తున్నారు. కాబట్టి ఈ రకంగా దీన్ని మనం 4000 రూపాయలు పెంచాలి, దీన్ని వచ్చేసి 6000 రూపాయలు పెంచాలి. అక్కడ ఏ రకంగా ఇస్తున్నారు అనేది దాన్ని ప్రజలకు సంక్షేమ పథకాలు అప్పగించే బాధ్యత వాలంటీర్ వ్యవస్థకు అయితే ఇవ్వబోతున్నారు. వీరికి ఇక ఏపీలో అయితే మనకు క్లియర్గా అయితే వీరకు 5000 రూపాయలు అయితే అందిస్తున్నారు అనమాట. ఇక తెలంగాణలో వచ్చేసి మనకు 1000 రూపాయలు పెంచేసి 6000 రూపాయలు అయితే ఈ వాలంటీర్ వ్యవస్థకు అయితే ప్రభుత్వం అందించబోతుంది. ఇక ముఖ్యంగా చూసుకున్నట్లయితే తెలంగాణలో ప్రభుత్వం దీనికి సంబంధించి నిన్న ఆల్రెడీ ఏదైతే ఎమ్మెల్యే కోమటిరెడ్డి వెంకటరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఉన్నాడో వాళ్ళ ఇంటికి సీఎం అయితే వెళ్ళారన్నమాట. సమావేశంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కాంగ్రెస్ తన మదిలో ఉన్నటువంటి ప్రణాళికను వెల్లడించడం అయితే జరిగిందనమాట. దీంతో ఊహించని విధంగా ఒక గుడ్ న్యూస్ అయితే అందించారనమాట. ముఖ్యంగా చూసుకోవచ్చండి. సో ప్రభుత్వం నుంచి ఏ రకంగా మరి దీనికి సంబంధించి ముందుకు వెళ్తారనేది క్లియర్గా ఇచ్చారనమాట. ప్రతిభావంతులైనటువంటి పార్టీ కార్యకర్తల గురించి వారికి వాలంటీర్ ఉద్యోగాన్ని అప్పచెప్పడం, ఇక దీనికి సంబంధించి సంక్షేమం మరియు అభివృద్ధి కార్యక్రమాలు అట్టడుగు స్థాయి సులభం చేరవేయవచ్చు. సామాజిక భద్రత పెన్షన్లు ప్రజలకు అంటే ఇప్పుడు 6 గ్యారెంట్లు ఇస్తుంది కదా, 6 గ్యారెంట్లకు వీళ్ళు కీలకంగా మారబోతున్నారు. ఎప్పటి నుండి అంటే లోక్సభ ఎన్నికలు అంటే మనకు జూన్లో ముగుస్తుంది కాబట్టి జూన్ తర్వాత ప్రభుత్వం ఆల్రెడీ ఏప్రిల్ తర్వాతనే దీనికి సిద్ధమైతే అవుతుందన్నమాట. సో ప్రధానంగా తెలంగాణలో పింఛన్లకు సంబంధించి ప్రతి నెల కూడా ఇక ప్రభుత్వం అయితే ఇవ్వనున్నట్లు కూడా తెలుస్తుంది. ఎందుకంటే ఇదే కనుక అమలైనట్లయితే ప్రభుత్వం మరి 6 గ్యారెంటీలు ఉన్నాయి కదా, అవి ఎవరికి వస్తున్నాయి ఎవరికి రాలేదు. ఇక ప్రతి గ్రామంలో కూడా వాలంటీర్ వ్యవస్థను అయితే తీసుకురాబోతున్నారు. దీంతో ఊహించని విధంగా గుడ్ న్యూస్ అయితే ప్రభుత్వం అందించిందనమాట.
తెలంగాణలో పెన్షన్లు అనేది ఎప్పుడు పెరగబోతున్నాయి, కొత్త పెన్షన్లు ఎప్పుడు రాబోతున్నాయి అంటే దీనికి ప్రభుత్వం చెప్పకనే చెప్పింది. ఏప్రిల్ చివరి ఆఖరి వరకు అంటే జూన్ ఫస్ట్ వారం వరకు అయితే వచ్చే అవకాశాలు అయితే ఉన్నట్లు చెప్తుంది. కొత్త వ్యవస్థను తీసుకురాబోతుంది సామాజిక పింఛన్ల వ్యవస్థ. చూడాలి మరి ప్రభుత్వం ఈ రకంగా ముందుకెళ్తుందా, ఇది ఒట్టి మాటల వరకే పరిమితం అవుతుందా అనేది ముందు ముందు అయితే తెలియాల్సి అయితే ఉంది. మొత్తానికి గుడ్ న్యూస్ అయితే అందించారనమాట. ఏ పథకం ఎప్పుడు అందాలి, ఎలా అందుతుంది అని దీనికి సంబంధించి చాలా మందికి పథకాలకు అనర్హులు అవుతున్నారు కాబట్టి ఎలా అప్లికేషన్ చేసుకోవాలో, ఎవరికి ఇవ్వాలని కూడా అట్టడు స్థాయిలో కొంతమందికి పెన్షన్లు కావచ్చు, ఈ రకంగా ఇబ్బందులు ఉన్నాయి. అవన్నీ కూడా వీరు వాలంటీర్ వ్యవస్థ ద్వారా అయితే ప్రభుత్వం ముందుకు రావాలని సిద్ధమవుతుందట. సో శుభ పరిమాణం అని చెప్పుకోవచ్చు. ఈ నెల పెన్షన్లు ఇంకా తీసుకోకపోతే తీసుకోండి. ప్రభుత్వం నుంచి అనగా ఆసరా పెన్షన్లకు సంబంధించి తాజాగా 6 గ్యారంటీ సంక్షేమ పథకాలు ఎప్పటికప్పుడు సకాలంలో ప్రభుత్వం నుంచి నిర్ణయాలు తీసుకున్న వెంటనే మీకు వీడియో రూపంలో అందిస్తాం. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి. కొత్తగా ఛానల్ వస్తే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. Thanks for watching.